Padi Kaushik Reddy. So KTR తర్వాత అంత వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలబడుతుండు padi kaushik reddy. సో శభాష్ అన్న, హీరో అన్న అని చెప్పేసి అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పొగుడుతున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఇమేజ్ అయితే ఖరాబ్ చేసుకుంటున్నాడు. సో యంగ్ అండ్ డైనమిక్ అనుకున్నారు చాలా వరకు. అటు హుజురాబాద్ ఎన్నికలలో గెలవడానికి సంబంధించిన అయితే కేసు నడుస్తూనే ఉంది. అది మీరు నన్ను గెలిపిస్తే విజయయాత్ర, ఓడగొడితే శవయాత్రకు వస్తారని చెప్పేసి ఒక రకంగా జనాలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు. ఆ కేసు నడుస్తూనే ఉన్నది. సో ఎలక్షన్ కమిషన్ కూడా దాని గురించి పరిశీలిస్తుంది. ఇక మరోవైపు అసెంబ్లీలలో కానీ ఇంకో జాలలో కానీ ఏడ కానీ ఏ బిడ్డ ఎంతరా నువ్వెంత, నీ సంగతి చూస్తా, నీ సంగతి చెప్తా, రాసి పెట్టుకో, యాది పెట్టుకో, ఇట్లా పెద్ద పొడుగు పొడుగు ఉంటాడు కదా, పెద్ద పెద్ద డైలాగులు వేసుకుంటా అటు కేటీఆర్ ఎంబడ తిరుక్కుంటా, కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళు ఎంబడ తిరుక్కుంటా అనేక వివాదాలకైతే కేంద్ర బిందుగా మారుతున్నాడు padi kaushik reddy. అయితే రీసెంట్గా ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేతో కూడా పెద్ద గొడవ అయింది. ఆడ మాటలు ఏం మాట్లాడుకున్నారనేది ఆ సందర్భం తర్వాత విషయం, అది సెకండరీ. ఈయనే మాట్లాడండి ఈయనే మాట్లాడండి తర్వాత దాడికి పోవడం అనేది మనం ఇక్కడ హర్షించాల్సిన అవసరం లేదు. సో దానికి సంబంధించి padi kaushik reddy ఫ్లెక్సీని గాడిద గడ్డి ఊరేగిస్తారు. దానికి సంబంధించిన వార్తను ఒకసారి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యేలు padi kaushik reddy, జగిత్యాల సంజయ్ కుమార్ మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్న విషయాన్ని తెలిసిందే. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను ఒరేయ్ ఏ పార్టీరా నీది అంటూ kaushik reddy అసభ్య పదజాలంతో రెచ్చిపోయారు. ఈయనదేం పార్టీ? kaushik reddy ఏ పార్టీ అని నేను అడుగుతున్నా. బీఆర్ఎస్. kaushik reddy బీఆర్ఎస్లో పుట్టిండా? బీఆర్ఎస్లో ఆయన రాజకీయ ఎదుగుదల ఉందా? ఏ పార్టీలో ఉన్నాడు? నేనేమంటా కాంగ్రెస్ వాళ్ళు సమర్థిస్తలేను, ఇటు బీఆర్ఎస్ సమర్థిస్తలేను. మీరు మాట్లాడుకోవద్దు. ఈ రాజకీయ నాయకులు అంతా ఒకటే, మీకు మాట్లాడుకునే హక్కు లేదు. ఎవరిది ఏ పార్టీ అని మాట్లాడుకోకుర్రి, అందరు దొంగలే. గెలిచిన కో పార్టీ, గొడవకు ముందు కో పార్టీ, గెలుస్తానేమో అన్న ఆశతో ఇంకో పార్టీ, పార్టీలు మారుతూనే ఉంటారు. మీరు తెలంగాణ సమాజానికి ఏం నేర్పిస్తారు? మీరు బూతులు, రౌడీయిజమా? అన్ని లక్షల మంది ఓటర్లకు రిప్రజెంటేటివ్ నువ్వు, వాళ్ళ ఓట్లతో గెలిచిన వ్యక్తివి నువ్వు. నీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తున్నావు? ఎవడన్నా మాట మాట మాట్లాడితే దాడి బొమ్మనా? ఇక నీ బీఆర్ఎస్ కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి? అక్కడ నీ హుజురాబాదు కార్యకర్తలు అందరూ ఏం నేర్చుకోవాలి? మా ఎమ్మెల్యేనే పోయి దాడికి ఎగబడతాడు, మేము ఎంత అని, మేము నరకచ్చు సంపచ్చు అన్నట. ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు నియోజకవర్గ ప్రజలకి? ఏ ఒక్కసారి చూడురి. దీంతో ఇద్దరి మధ్య గొడవ తీవ్ర రాజకీయ దుమారం రేపుతోంది. ఈ క్రమంలో ఎమ్మెల్యే kaushik reddyపై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. మరోవైపు kaushik reddy తీరుకు నిరసనగా గాడిదకు kaushik reddy ఫోటో కట్టి సంజయ్ కుమార్ అనుచరులు ఊరేగించారు. padi kaushik reddy బేషరతుగా క్షమాపణ చెప్పాలని సంజయ్ అనుచరులు డిమాండ్ చేస్తున్నారు. సో గాడిదకు padi kaushik reddy ఫోటో కట్టిన వీడియోలు తాజాగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. సో ఇదిలా ఉండగా brs mla padi kaushik reddyపై జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తాజాగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా ఫిర్యాదు చేశాడు. ఆదివారం కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో kaushik reddy వ్యవహరించిన తీరుపై విచారణ జరిపి అతడిపై చర్యలు తీసుకోవాలని కూడా స్పీకర్కు సంజయ్ కుమార్ కోరిండు. అందరి మీద చర్యలు తీసుకోవాలి, బూతులు మాట్లాడితే సభ మర్యాదను కాపాడాలి. ఎక్కడికైనా పోతే పార్టీలకు అతీతంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, సర్వసభ్య సమావేశాలు జరుగుతూ ఉంటాయి, జర సభ్యత ఉండాలి. ఎమ్మెల్యేలు గెలిపించిన వీధి రౌడీలను గెలిపించాలి, రౌడీజం చేయమని గెలిపించాలి ఎవరిని కూడా. సో ఇది గాడిద కట padi kaushik reddy ఫోటో పెట్టి ఊరేగించారట.